మీరు చూడండి, నేను వచ్చిన టైంకి జనాలు చూడండి, ఆ గిన్నెలు పట్టుకొని ఎంతమంది ఉన్నారో నాటుకోడి పులుసు దోశలు తినడానికి. నార్మల్గా ఎగ్ దోశలు చూసుంటారు, లేదా కారంతో వేసే ఎగ్ దోశ చూసుంటారు, లేదా ప్లెయిన్గా ఎగ్ దోశ చూసుంటారు అనమాట, లేదా మసాలా దోశ, ఆనియన్ దోశ ఇలా ఎన్నో చూసుంటారు. నాటుకోడి పులుసుతో వేసే ఎగ్ దోశ మీరు ఎప్పుడైనా తిన్నారో అది తినడానికే నేను తిరుపతిలో ఉండే తారక రామ స్టేడియం ఆపోజిట్లో ఉంటుందన్నమాట, ఎస్వి యూనివర్సిటీ దగ్గర. సో నాటుకోడి పులుసు పాయింట్ దగ్గరికి అయితే వచ్చాను. లోపలికి వెళ్ళి ఏమేమి ఐటమ్స్ దొరుకుతాయి, వాటి కాస్ట్లు అండ్ కస్టమర్ దగ్గర రివ్యూ, ఓనర్ గారితో కూడా మాట్లాడదాం, పూర్తి డీటెయిల్స్ అయితే తెలుసుకుందాము. మీరు వీడియో లాస్ట్ వరకు చూసి వీడియో స్టార్టింగ్లో లైక్ చేయండి, వీడియో ఎలా అనిపించింది కూడా కమెంట్ చేయండి. లోపలికి వెళ్ళి ఏమేమి ఐటమ్స్ దొరుకుతాయో తెలుసుకుందాం పదండి. సో ఇది వచ్చేసి చికెన్ లివరు, సో ఇది వచ్చేసి చికెన్ కర్రీ, ఇది వచ్చేసి ఫిష్ అనమాట. ఇది కూడా మార్నింగ్ సెక్షన్కి అవైలబుల్గా ఉంది. సో ఇది వచ్చేసి నాటుకోడి చికెన్ అనమాట. వీళ్ళ స్టార్ ఐటమ్ ఇక్కడ బాగా మూవ్ అవుతూ ఉంటుంది. ఇది మార్నింగ్ సెక్షన్కే మనకి ఇక్కడ కుష్కా కూడా అవైలబుల్గా ఉంది. చిట్టుముత్యాల రైస్ అయితే ఉండారు.
సార్ రైస్ ఉందా సార్? లేదు, అది పెట్టడం. చికెన్ సపరేట్ పెడితే వాసన వస్తుంది సార్. దీనికి వచ్చి చికెన్ కుష్కాలోనే వేసాను.
సో గైస్, మనతో పాటు ఓనర్ గారు అయితే ఉన్నారు. ఆయన మాటలో పూర్తి డీటెయిల్స్ అయితే తెలుసుకుందాం, ఎప్పుడు స్టార్ట్ చేశారు అనేక విషయాలు. ఆయన మీ పేరన్నా?
అన్న నా పేరు శివ అన్న, శివరావు.
ఓకేనా, మన హోటల్ని ఇక్కడ స్టార్ట్ చేసి ఎన్ని రోజులు అవుతుందా?
ఇక్కడ స్టార్ట్ చేసి 1 ఇయర్ అవుతుంది. ముందు టౌన్లో ఉండేది, నాకు ట్రాఫిక్ ఇబ్బంది ఇక్కడ తీసేసిన, బండ్లు ఎక్కువ అయిపోతున్నాయని ఇక్కడైతే ఫ్రీ ప్లేస్ అని పెట్టి ఇక్కడ స్టార్ట్ చేసి 1 ఇయర్ అవుతుంది.
ఓకే ఓకే, ఈ ప్లేస్లో పెట్టి ఎన్ని రోజులు అవుతుందా? 1 ఇయర్ అవుతుంది.
1 ఇయర్ అవుతుంది.
ఓకేనా, మెయిన్ మనం దోశ మీద చూసుకున్నట్టయితే కారంతో చూసుంటాము, లేదా నార్మల్గానే చూసుంటాము. నాటుకోడి పులుసుతో వేయాలని మీకు ఎట్లా అనిపించిందా?
స్టార్ట్ చాలా రోజుల తర్వాత వచ్చింది నా.
సో ఎట్లా అనిపించింది అంటే ట్రెండింగ్ కోసమా లేకపోతే టేస్ట్ బాగుందనా అట్లా కంటిన్యూ చేస్తారు ఎట్లా?
ట్రెండింగ్ వస్తుంది, టేస్ట్ బాగుంటుంది. మామూలుగా కారంతో ఎక్కడైనా ఉంటుంది, నాన్ వెజ్తో అయితే ఆ టేస్ట్ డిఫరెంట్గా ఉంటుంది, టేస్ట్ బాగుంటుంది.
ఓకే.
మన కాడంటే డిఫరెంట్గా ఉండాలి, టేస్ట్ బాగుండాలి.
సో పెట్టిన తర్వాత నుంచి ఆ నాటుకోడి పులుసు ఎప్పుడైతే స్టార్ట్ చేస్తారో అప్పటి నుంచి ఆదరణ పెరిగిందనా?
మనకు ఫస్ట్ నుంచి ఇదేనా మనకు నాటుకోడి పులుసు.
ఓకే
మనకు మన చాలా మంది ట్రై చేశారు పెట్టాలని, ఎవరి వల్ల కుదరలేదు.
ఓకే
మన కాడ నాటుకోడి అంటే తిరుపతిలో మనమే, ఇంకెవరు లేరు,
ఓకే. తిరుపతిలో నాటుకోడి దోశలు అంటే మనమే గుర్తొస్తాం.
మందే, ఇంకెవరు లేరు.
సో మన హోటల్ పేరు ఏదైనా ఉందనా?
శ్రీలక్ష్మి నాటుకోడి పులుసు.
ఓకే. మన దగ్గర నాటుకోడి దోశలతో పాటు ఏమేమి ఐటమ్స్ ఉంటాయి?
నాటుకోడి దోశ ఉంటుంది, సింగిల్ ఎగ్గు, డబల్ ఎగ్గు, నీకు ఎగ్గులు ఎన్ని వరకు పెంచుకోబో 5 ఎగ్ వరకు ఉంటుంది.
ఓకే.
కుష్కా ఉంటుంది, మధ్యాహ్నం సంగటి ఉంటుంది, చికెన్ లివర్ 50 రూపాయలు, చేప 70 రూపాయలు, మధ్యాహ్నం సంగటి. అంటే ఆదివారం వచ్చి మటన్ ఐటమ్ ఉంటుంది. ఇవి ఇంకా మార్నింగ్ వచ్చేసి కీమా ఉంటుంది.
ఓకే
ఇడ్లీ పెట్టలే, ఇడ్లీ పెడతాంటే నాకు షార్వా తట్టుకోవడం లే, షార్వా తట్టుకోవడంలో ఏది తీసుకున్నా కానీ bone chicken free, chicken free compliment 2 లేదా 3 పీసులు చికెన్ బోన్స్ ఫ్రీగా వస్తాయి ఏ ఐటమ్ తీసుకునే.
ఓకే. షేర్వా okay, bone chicken free కాంప్లిమెంటరీగా ఎన్ని పీసులు? 2-3 ఇస్తారు. ఓకే. ఓకేనా. ఇంకోటి మనం ప్లెయిన్ దోశ తీసుకున్నట్టయితే కూడా దాని మీద కూడా నాటుకోడి పులుసు వేస్తున్నారు.
మీకు ప్లెయిన్ దోశ తీసుకుని కానీ పులుసు కానీ పులుసు వేసేస్తాము, వద్దని
సో ఒక దోశ అంటే మసాలా ఎట్లో ఈ విధంగా నాటుకోడి అయితే కాంప్లిమెంటరీగా వేస్తూ ఉంటారు.
సేమ్ అంతే, అంతే కాంప్లిమెంటరీగా వస్తుంది.
వద్దన్న వాళ్ళకి మాత్రం మీరా?
కారం అంతే, వాళ్ళకి ఎట్ట కావాలంటే అట్ట, కారం తప్ప చట్నీ కారం తప్ప మీద అంతా ఇదే ఉంటుంది. చట్నీకి కారానికి ఇది
ఓకేనా. మన షాప్ టైమింగ్స్ కరెక్ట్గా?
డైలీ 7:30 8కు స్టార్ట్ అవుతుంది, మధ్యాహ్నం 3 గంటలకు క్లోజ్ అయిపోతుంది.
ఓకే. ఎవ్రీడే ఉంటుందా?
శనివారము సోమవారము హాలిడే, వారము 2 రోజులు మిగతా రోజులు మటన్ ఐటమ్ యాడ్ అవుతుంది.
ఓకే. వారంలో 2 రోజులు లీవు. సో మీది అన్ని రోజులు అయితే ఉంటాయి. ఆదివారం అయితే మటన్ ఐటమ్స్ యాడ్ అవుతాయి. ఓకేనా. దీని మన ఇంకా ఫ్యూచర్లో బ్రాంచ్లు ఏమైనా చూడొచ్చా? ఇదే స్టాండర్డా?
చూస్తున్నా, నాకు స్టాఫ్తో ఇబ్బంది అయ్యి పెట్టడం లే, తొందరలో 4 AM start చేయాలనుందా.
Okay. 4 AM.
4 AM అది ఇంకా తక్కువ రేట్లో పెట్టండి, 4 AM start చేయాలన్నా చూస్తున్నా.
షాప్ కరెక్ట్ లొకేషన్ తిరుపతి ప్రజలకు అర్థమయ్యేట్టుగా చెప్పాలంటే.
ఎస్వి యూనివర్సిటీ 1వ నెంబర్ గేట్ కాడ, బాలాజీ కాలనీ తట్టుకొని ముందుకు వస్తే 1వ నెంబర్ గేట్ కాడ చేస్తారు.
ఓకే.
ఆపోజిట్ వచ్చి తారకరామ స్టేడియం.
ఓకేనా. టేస్ట్ చేసి ఎలా ఉందో మా ఆడియన్స్ కూడా చెప్తానా. Thank you. Thank you.
Okay, thank you.
Egg dosa making చూసేయండి. సో ఒకసారికి అయితే మనకి 8 దోశలు దాకా పడుతున్నాయి. అయినా కూడా జనాలు అయితే స్టాక్ ఉండిపోతున్నారు.
ఏ పక్క సాదా అంటే ఏమో ముందరలా
దోశ వేసి దాని మీద ఆయిల్ ఫస్ట్ వేసుకుంటున్నారు. సో ఇప్పుడు నాటుకోడి పులుసుని అయితే వేసి స్ప్రెడ్ చేస్తారు అన్నమాట.
నీకు మసాలా లేకుండా వేస్తాలే, మసాలా బెయిల్ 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 ఒకటే కదా. హలో మా మర్చిపోయినా పంపి మా, నేను అంతే మర్చిపోతావు. పంపి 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 ఫాస్ట్ పంపి ఫస్ట్ పంపి
సో దోశ మొత్తానికి పట్టేలా స్ప్రెడ్ చేస్తారు ఆ మసాలాని అయితే.
అమౌంట్ రా, మర్చిపోయినా పంపిస్తాలే.
ఇప్పుడు దీని మీద ఎగ్ అయితే కొట్టి పోసుకుంటారు. ఎవరైనా మసాలా వద్దనుకుంటే ఆ విధంగా ప్లెయిన్గా అయితే వేస్తారనమాట.
ఏమమ్మా సోడా పొడి. ఓకే.
సో ఇప్పుడు ఎవరైనా ఎక్స్ట్రా గుడ్డు అడిగారంటే ఈ పక్క మసాలా వేసి గుడ్డే ఇస్తారు.
సింగిల్ ఎగ్ చెప్దామా?
డబల్ ఒకటే కదా? డబల్ ఏం లేవు కదా?
సింగిల్ డబల్ ఏం లేదు, సింగిల్ వేసి.
సో ఎవరైనా డబుల్ ఎగ్ దోస్తే ఈ విధంగా వేసుకుంటారు అనమాట. సో ఇది గైస్ మేకింగ్ అయితే. ఇది మెనూ అనమాట. మెనూ అయితే మీరే చూసుకోండి. Egg dosa plus chicken 40, double egg dosa with chicken. So మీరు ఏ దోశ తీసుకుని ఇక్కడ కాంప్లిమెంటరీగా చికెన్ అయితే ఇస్తున్నారు. ఆయన మాటలో తెలుసుకుందాం. హాయ్ అన్న, మీ పేరు అన్న?
నా పేరు సాయి అన్న.
ఓకే, నేను ఏం తీసుకున్నారన్నా?
ఎగ్ దోశ అన్న, డబుల్ ఎగ్ దోశ
ఓకే, దాంట్లో నాటుకోడి వేసుకున్నారా లేదా పులుసు లేదా?
వేసుకున్నా అన్న, చాలా బాగుంది,
ఓకేనా, మీకు జెన్యున్గా టేస్ట్ ఎట్ట అనిపించింది? మీరు పెట్టిన ప్రైస్కి వర్తా లేదా చెప్పండి.
చాలా వర్త్ అన్న, చాలా బాగుందన్న. అసలు చెప్పాలంటే మేము ఇక్కడ వైజాగ్ నుంచి వచ్చాం అన్న. యాక్చువల్లీ చెప్పాలంటే అంటే మేము ఇక్కడ వెళ్తున్నప్పుడు ఫస్ట్ టైం ఎక్కడ టిఫిన్ ఎక్కడ అని చూస్తున్నప్పుడు ఇది చూసాం. నిన్న అయితే వచ్చాము, నిన్న తిన్నాము. మాతో పాటు మా ప్లేయర్స్ని కూడా నిన్న వచ్చాము, ఈరోజు వాళ్ళని కూడా తీసుకొచ్చాను. చాలా బాగుందన్న.
ఓకే, అనుకోకుండా ఇటు సైడ్ వస్తున్నప్పుడు కనిపించింది, టేస్ట్ చేస్తారు, బాగుంది కాబట్టి ఈరోజు వచ్చారు.
అవునన్న, అంతే అన్న.
సో మీ ఫ్రెండ్స్ అందరూ కూడా హ్యాపీ.
దాంతోపాటు అవును, చాలా హ్యాపీ అన్న, చాలా బాగుంది కూడా. దాంతోపాటు మేబీ మొత్తం 9 మెంబర్స్ వచ్చాను దాంతోపాటు తినడానికి ఈరోజు.
ఓకే, సో నిన్న దీన్ని బాగుంది కాబట్టి 9 మెంబర్స్తో కలిసి వచ్చారు.
అవునన్న, చాలా బాగుందన్న.
ఓకే, టేస్ట్ అయితే బాగుంది. సో విన్నారు కదా గైస్, టేస్ట్ ఆ విధంగా ఉంది. మరి మనం కూడా తిని రివ్యూ అయితే చెప్పేద్దాము. బట్ ఇంకో కస్టమర్ అయితే ఉన్నారు, ఆయన మాటలు కూడా తెలుసుకుందాము. హాయ్ బ్రో, మీ పేరు బ్రో?
Raj Kumar.
Okay bro, మీరు ఏం తీసుకున్నారు, టేస్ట్ ఎట్లా అనిపించింది, జెన్యూన్గా చెప్పండి bro.
Taste చాలా సూపర్గా ఉందన్న. ఇదే ఫస్ట్ టైం నేను ఇక్కడ తినేది. నాటుకోడి పులుసు ఇది డబుల్ ఎగ్ తిన్నాను నేను.
Okay, so first time try చేశారా?
ఇదే ఫస్ట్ టైం.
ఓకే, ఎలా అనిపించింది ఎక్స్పీరియన్స్?
డిఫరెంట్గా ఉంది కానీ బాగా టేస్ట్ కానీ చాలా బాగుందన్న.
ఓకే, సో మీరు పెట్టిన ప్రైస్కి వర్తా?
వర్తే అన్న, ఫుడ్ అయితే వర్తే. నేను పెట్టే ప్రైస్కి ఫుడ్ వర్త్.
మీ పేరు బ్రో?
మా పేరు సతీష్.
ఓకే బ్రో, టేస్ట్ మీకు ఎట్లా అనిపించింది జెన్యూన్గా చెప్పండి బ్రో.
బాగుంది బ్రో.
ఏం తీసుకున్నారు బ్రో?
నేను పూరి తీసుకున్నా, దోశ తీసుకున్నా, రెండు టేస్టీగా ఉన్నాయి బ్రో.
ఓకే, సో మీరు పెట్టిన ప్రైస్కి వర్తా?
పడితే బ్రో.
ఓకే, ఎప్పుడైనా ఇక్కడ నాటుకోడి విత్ ఎగ్ దోశ ట్రై చేశారా?
లేదు బ్రో, ఫస్ట్ టైం వస్తున్నా, బాగుంది.
సో ఫస్ట్ టైం పూరి తీసుకున్నారు, బాగుంది.
ఫస్ట్ టైం పూరి తీసుకున్నా, బాగుంది.
ఓకే,
Okay bro.
So ఇక్కడ చట్నీ సాంబార్లు ఏమి ఉండవు గైస్, మొత్తం గ్రేవీసే ఉంటాయి. సో మనకు ఆ చికెన్ అయితే కాంప్లిమెంటరీగా వచ్చింది. సో ప్రతి ఒక్కరికి అయితే కాంప్లిమెంటరీ చికెన్ 2-3 ముక్కలు అయితే ఇస్తారు. సో గైస్ ఫైనల్లీ మనం కూడా ఒక సింగిల్ ఎగ్ దోశ అయితే ఆర్డర్ ఇచ్చాము. సో దాన్ని కాంప్లిమెంటరీగా చికెన్ ముక్కలు అయితే ఒక 3 అయితే ఇచ్చారు. సో మ్యాక్సిమం ఇక్కడ దోశ తీసుకున్నారంటే దాని మీద ఖచ్చితంగా నాటుకోడి పులుసు అయితే వేయిస్తున్నారు. సో మనం వద్దనుకుంటే మాత్రమే స్కిప్ చేస్తారనమాట. సో ఇది ఎగ్ దోశ అయితే. సో టేస్ట్ అయితే చేసేస్తాను. చట్నీ సాంబార్లు అయితే ఇక్కడ అస్సలు ఉండవు, నాటుకోడి పులుసు లేదా చికెన్ గ్రేవీ మాత్రమే ఉంటుంది. ఫస్ట్ బయట హెవెన్ అనిపించింది. దోశలోకి వాళ్ళు ఇచ్చిన చికెన్ ముక్కని బాగుంది గైస్. సో మీలో చాలామంది తినే ఉంటారు ఈ పాటికే, తినుంటే ఒక కమెంట్ చేయండి ఎలా అనిపించిందో. తినకపోతే కూడా మస్ట్ విజిట్ స్పాట్ అని చెప్పొచ్చు, ఒకసారి ఎక్స్పీరియన్స్ అయితే చేయొచ్చు, బాగుంటుంది అనమాట. బాగుంది గైస్ టేస్ట్ అయితే. సో నేను పెట్టిన ప్రైస్కి వర్త్ అని చెప్పాలి. సో వీడియో అయితే ఇంతే గైస్. వీడియో నచ్చినట్టయితే పక్కా లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you all. Location మళ్ళీ ఒకసారి చెప్తాను, మనకి ఎస్వి యూనివర్సిటీ దగ్గర తారక రామ స్టేడియం ఆపోజిట్లోనే ఉంటుంది. శనివారం అండ్ సోమవారం మాత్రం ఉండదు, మీకు అన్ని రోజులు ఉంటుంది. సో వచ్చేయండి. Thank you all.